ఈరోజు మంత్ ఎండింగ్ డే కదా, పిల్లలకైతే హాఫ్ డే స్కూల్ అయితే ఉంది. బ్రేక్ఫాస్ట్లోకి అయితే బాబీని వచ్చేసాను, అదే స్నాక్ లాగా కూడా తీసుకెళ్లారు. వాళ్ళకి 11:30 వరకే స్కూల్ ఉంటుంది. పిల్లలైతే 12:30 వరకు ఇంటికి వచ్చేస్తారు. పిల్లలు ఇంటికి రావడానికి 1 అవర్ టైం అయితే పడుతుంది. పిల్లలు త్వరగా ఇంటికి వస్తారని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైన సాంబార్ అయితే చేశాను. సాంబార్లో నంచుకోవడానికి క్యాబేజీ 65 అయితే చేశాను. క్యాబేజీ 65 రైస్ సాంబార్ అయితే పూర్తయింది. ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది. రోజు అయితే లేట్ అయింది. వాళ్ళు వచ్చేసరికి 12:45 అయితే అయింది. నేనైతే వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాను. వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి లంచ్ చేద్దామని. పిల్లలు స్కూల్ నుంచి రాగానే డైలీ కాలు చేతులు కడుక్కొని ఫస్ట్ అయితే కిచెన్లోకి వెళ్ళి మా అమ్మ ఏం కుకింగ్ చేసిందో చూసి తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి తింటారనమాట. వాళ్ళకి నచ్చిన కర్రీ అయితే హ్యాపీనే కదా. మా చిన్న పాప అయితే వీడియో తీయొద్దని చెప్తుంది. ఇంతలోకి వాళ్ళ డాడీ కూడా వచ్చారు. అందరం కలిసి లంచ్ అయితే చేసేసాం. ఈరోజైతే మాకు ఇలా గడిచింది.